ఏమన్నా
డ్రాలో తొమ్మిదవ నెంబర్గా శ్రీ లింగమయ్య స్వామి వారి ఆశీస్సులతో వర్ర లింగనగర్ తారకేశ్వర నాయుడు గారు, చాబోలు గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా నేను వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా, మామూలు వీడియోనే దా, లైవ్ ఏం కాదా.
చాబోలు మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్లో నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. డ్రాలో పదవ నెంబర్ దేవస్థానం చిటి కనుక ఒక దేవస్థానం చిటిలో ఏ జత యజమాని కూడా పేరు నమోదు చేసుకోలేదు. అందువలన పదకొండవ నెంబర్ వారు శ్రీ లింగమయ్య స్వామివారి ఆశీస్సులతో వర్ర లింగనగర్ పద్మావతి గారు, బిల్లలాపుర గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు పదకొండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. పదకొండవ నెంబర్ బిల్లలాపురం వారు బయలుదేరి రావాలా.
ఏ దా సిగ్నల్ అసలేదు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. పదహైదు కర్ర తీయాలా లాస్ట్కు. అన్నా నువ్వు కర్ర తీయ, ఎప్పుడు భయపడుతున్నావు? కర్ర తీసి పక్కన పెట్టు, కింద పడబెట్టు, కింద పడబెట్టు కదా. నిలబెట్టాకు.
నంద్యాల జిల్లా వాస్తవ్యులు తెలుగుతేజ అల్లవాసు గారు పదకొండు వందల రూపాయలు స్వామివారి అన్నదానానికి సమర్పించారు. వారికి వారి కుటుంబాలకు శ్రీ గోరుకల్లు పెద్దస్వామి రావుస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత మూడవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి వెనుకబడి, ఐదవ స్థానానికి కూడా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. పదకొండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. శ్రీ లింగమయ్య స్వామివారి ఆశీస్సులతో ఎర్ర లింగనగర్ పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు పదకొండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. పన్నెండవ నెంబరుగా శ్రీ బలికొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో కట్టెల అరవింద్ గారు, యాపదిన్య గ్రామము, డోను మండలం, నంద్యాల జిల్లా కమాండ్స్ అశ్వత్థ నారాయణ స్వామి వారి ఆశీస్సులతో మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత పన్నెండవ నెంబర్గా రెడీగా ఉండాలా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకుని మీ జత నాలుగవ రౌండ్లో మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నారు. ఏడవ స్థానానికి కూడా ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా, తొక్కు తొక్కు. అబ్బా, ఏమో సడన్ బ్రేక్ వేసి తొక్కుతుంది అది. ఆహా, పదకొండవ నెంబర్ వారు ఎర్ర లింగనగర్ పద్మావతి గారు బయలుదేరావాలా? బిల్లలాపుర గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఐదవ రౌండ్లో ఏడవ స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. మళ్ళా తాగుతా.
నీళ్ళు అన్న.
ఆహా, తొక్కు తొక్కు రాసుకో, స్కోర్ స్కోర్ తీసుకొని.
ఎవరైనా ఉంటే చూడన్న, అన్నానికి పోతాం. ఇక్కడ వీడియో దీనికి ఎవరైనా పిల్లలు ఉంటే చూడు, మీ వాళ్ళు ఎవరైనా తెలుసు. మా వాళ్ళ.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత ఆరవ రౌండ్లో ఏడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఏడవ రౌండ్లో ఏడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఒక్క నిమిషము ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత ఎనిమిదవ రౌండ్లో నిమిషం పది సెకండ్లు ఏడవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. నిమిషం పది సెకండ్లు ఏడవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
నా ఫస్ట్ వచ్చాయి కదా, ఏ ఏ లాగలేదు కదా ఫస్ట్ లాగలే.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత తొమ్మిదవ రౌండ్లో ఏడవ స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నిమిషం ముప్పై సెకండ్లు ఏడవ స్థానానికి వెనుకబడి ఉన్నారు.
ఏ वो कले कले बेटे
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత పదవ రౌండ్లో మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నారు. పదవ రౌండ్లో నిమిషం నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు ఏడవ స్థానానికి. నిమిషం నలభై సెకండ్లు ఏడవ స్థానానికి వెనుకబడి ఉన్నారు.
దొడ్డ ఎద్దులు అదే కదా గంపులు అది.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత ఏడవ స్థానానికి పదకొండవ రౌండ్లో నిమిషం యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నిమిషము యాభై సెకండ్లు పదకొండవ స్థాన పదకొండవ రౌండ్లో ఏడవ స్థానానికి వెనుకబడి ఉన్నారు.
పంతొమ్మిది పన్నెండు పదహైదు పదమూడు పది
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత అటు చివరికి వెళ్ళాలా తిరగాల, తిరిగి నూట పది అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగినట్లయితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అయితే వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు.
పదమూడో రౌండ్
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత ఈ రౌండ్లో నూట పది అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగినట్లయితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి
కొంచెం రాసుకోండి
సమయము మీకు ఏక్ దో తీన్ మూడు నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్. ప్రస్తుతానికి మీ జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నారు.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత పద్నాలుగవ రౌండ్లో ఏడవ స్థానానికి నిమిషము నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా, మీ జత వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. మీ జత ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగాలన్నా పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసుకోవాలా. తిరగాల, తిరిగి లెక్కించి దూరాన్ని లాగినట్లయితే ప్రస్తుతానికి మీ జత ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయం రెండు నిమిషాల సమయము. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో మీ జత ఏడవ స్థానంలో కొనసాగాలంటే మీరు వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్. పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, తిరిగి బొక్కించి దూరాన్ని లాగాలా. వాసుపైన ఏం నిద్రపోతున్నట్టు నువ్వు రెడీగా ఉన్నారా అన్న డ్రైవర్ గారు? పదకొండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. లింగమయ్య స్వామి వారి ఆశీస్సులతో ఎర్ర లింగనగర్ పద్మావతి గారు, బిల్లలాపుర గ్రామము, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారు పదకొండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. పదకొండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. నాకు అడమని కడగాల. సమయము మీకు ఒకే ఒక నిమిషము. వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్. బాసనా కర్ర. సమయము నలభై సెకండ్లు. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్. సమయము మీకు ముప్పై సెకండ్లు. కర్రదానా? పద్నాలుగు ఇరవై రాసుకో. ఇరవై సెకండ్లు. అబ్బా, పది, ఐదు.
నలభై రెండు పాయింట్ ఐదు రెండు నలభై రెండు పాయింట్ ఐదు మూడు వేల రెండు వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది ఐదు. నా ప్రస్తుతానికి ఎనిమిది ఉన్నాయి. పదహారు ఎస్పీ నలభై రెండు పాయింట్ ఐదు, పదహారు ఎస్పీ నలభై రెండు పాయింట్ ఐదు.
డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ లింగమయ్య స్వామి వారి ఆశీస్సులతో ఎర్ర లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు, చేబోలు గ్రామము, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో మూడు వేల రెండు వందల నలభై రెండు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి, అనగా పదహారు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నలభై రెండు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారు తిప్పి నలభై రెండు పాయింట్ ఐదు.